ఫస్ట్ పెసరపప్పు, పచ్చనగపప్పు, సగ్గుబియ్యం ఒక పెద్ద స్పూన్ తీసుకుని నానబెట్టుకున్నామండి ఒక గంట ముందే. ఒక హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకున్నాము. ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పెద్ద ఉల్లిపాయ, ఎనిమిది పచ్చిమిర్చి వేసుకున్నాము. పచ్చిమిర్చి అనేది మనం కారం బట్టి వేసుకోవచ్చు, కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకా ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న స్పూన్ జీలకర్ర వేసుకున్నాం అనమాట. ఇది మిక్సీ కొట్టేసామండి. దీని తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా మిక్సీ కొట్టేసాము ఇందులోనే కలుపుకొని. దాని తర్వాత నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా దీంట్లోనే మిక్సీ కొట్టేసాము. తర్వాత బియ్యం పిండిలో తగినంత ఉప్పు, చిటికెడు సోడా, ఒక పెద్ద స్పూన్ వెన్న వేసి కలిపామన్నమాట. దాని తర్వాత ఏమో పెసరపప్పు నానబెట్టుకున్నాం కదండి, అది కూడా కలిపేసాము. దాని తర్వాత మిక్సీ కొట్టుకున్నాం కదా, అదంతా మిక్సీ కొట్టుకుందంతా ఇందులో వేసేసాము. దాన్ని శుభ్రంగా కలిపేసుకుని మేము కారం కూడా వేసుకున్నామండి, ఎందుకంటే కారం మాకు సరిపోదు అనిపించింది. మా పచ్చిమిర్చి అంత కారం లేవు, సో సరిపోదు అనుకుని మేము కొంచెం కారం కలుపుకున్నాము. అది మన ఆప్షన్, కలుపుకుంటే కలుపుకోవచ్చు, లేకపోతే లేదు. సో వాటర్ కలుపుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ అంటే ఏం లేదండి, చపాతీ పిండి ఉంటుంది కదా మనం కలుపుకుంటాం కదా, సో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకున్నాం అనమాట. కలిపేసుకున్న తర్వాత దాన్ని ఉండల కింద చుట్టుకుని అప్పడాల కింద వేసేసుకున్నాము. మేమైతే నార్మల్గా అయితే చపాతీ పిండితో కూడా నీట్గా చేసుకోవచ్చు, మేము ఇంట్లోకే కదా అని చెప్పి ఇలా చేసుకున్నాము. పైగా బంధువులు పిల్లలు వచ్చారు. చెప్పడం మర్చిపోయానండి, యాక్చువల్గా మే సగ్గుబియ్యం ఉంది కదా, సగ్గుబియ్యం, పచ్చనగపప్పు ఇవేం మిక్సీ కొట్టకుండా చాలామంది అందులో కలిపేసేస్తారు జీలకర్ర ఇవన్నీ. మేము కలపలేదు, ఎందుకంటే పిల్లలు వచ్చారు, మా బంధువులు పిల్లలు వచ్చారని చెప్పాను కదండి, అందుకని చెప్పి మేము ఇలా వేసామన్నమాట. వాళ్ళకి కూడా కొంచెం కన్వీనియంట్గా ఉండాలని చెప్పి. సో అప్పుడు అలాగా చేసేసుకుని ఇలా నూనె కాగిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకున్నాము. చాలా బాగా వచ్చాయండి, చాలా గుల్లగా వచ్చాయి. మీరు షార్ట్ చూసుంటే నేను అందులో విరిపి కూడా చూపించాను. అదనమాట. టేస్టీ టేస్టీ కరకరలాడే చెక్కలు రెడీ అయిపోయాయి. So ready to serve. ఇలాంటి వీడియోలు ఇంకెన్నో వస్తాయి.